శారద వాళ్ళ ఇంటి పక్కన anamika వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. కానీ అది చాలా చిన్న పూరి గుడిసె. ఇద్దరు అత్తాకోడళ్ళైనప్పటికీ ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. anamika అత్తగారి గురించి తన మనసులో ఎప్పుడూ ఇలా అనుకుంటూ ఉంటుంది
డబ్బుందన్న పొగరుంది కాబట్టి ఆ పొగరు అణచడం కోసం నేను ఈ పూరింట్లో నివసిస్తున్నాను. ఇంత చిన్న ఇంట్లో కూడా సంతోషంగా నివసించొచ్చని ఆమెకు తెలిసేలా చేయడమే నా కర్తవ్యం
అని ఎప్పుడూ తన గురించి ఈ విధంగా భావిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళెవరైనా అడిగినా కూడా ఆమె గురించి డబ్బున్నది అన్న పొగరు ఆమెకున్నట్టుగా చెప్తుంది. anamika వాళ్లకు చెప్పిన మాటలు ఎంతోమంది అత్తగారి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు. కానీ అత్తగారు మాత్రం ఒక్క మాట కూడా వాళ్ళని ఏమీ అనేది కాదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అత్తాకోడలిద్దరూ ఒకరికొకరు ఎదురుపడతారు. కోడలి చేతిలో కూరగాయల సంచి ఉంటుంది. అత్తగారి చేతిలో పట్టు చీరల బ్యాగ్ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరి చేతిలో ఉన్న వాటిని మరొకరు చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో శాంతి అనే అమ్మాయి అటుగా వెళ్తూ వాళ్ళిద్దరినీ చూస్తుంది.
ఏవైంది? ఒకరిని ఒకరు అలా చూస్తూ ఉండిపోయారు. ఏం జరిగింది? ఏం లేదు, పెద్దవాళ్ళు ఎదురొచ్చినప్పుడు మనం పక్కకి వెళ్ళకూడదు కదా, అలా అని ఎదురుగా కూడా నుంచోలేం కదా. ఏం చేయాలా అని ఆలోచన చేస్తున్నాను.
ఆ మాటకి శారద ఒక చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎందుకే మీ అత్తగారంటే అంత కోపం నీకు? ఆమెకి డబ్బుందన్న పొగరుంటుంది, అందుకే నాకు నచ్చదు.
ఆ మాట వినగానే శాంతి
నువ్వు పొరపాటు పడుతున్నావా? ఆమె ఎప్పుడు కూడా అలా ఎవరి ముందు ఉండదే. మీ ముందు అలా ఉండకపోవచ్చు, నా ముందు చాలాసార్లు అలాగే చేసింది. అందుకే నేను నా భర్త ఇద్దరం ఆ బంగ్లా నుంచి వచ్చేసి పూరు గుడిసెలో ఉంటున్నాం. సరేలే, ఇరుగు పొరుగు వాళ్ళ గురించి నాకెందుకు?
అని అక్కడి నుంచి శాంతి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా శారద ఇంట్లోకి వెళ్తుంది. శారద కోసం తన భర్త ప్రసాదు వంట చేస్తూ ఉంటాడు. అది చూసి ఆమె ఆశ్చర్యపోయి,
ఏంటండి మీరు వంట చేస్తున్నారు? ఎందుకు పని మనిషి రాలేదా?
పని మనిషి కాంతమా వచ్చింది, కానీ ఈరోజు నీకు నేను ప్రేమతో వంట చేయాలనుకున్నాను, అందుకే చేస్తున్నాను. ఆ మాట విన్న శారద సంతోషంగా,
చాలా చాలా thanks అండి. మీ చేతి వంట తిని చాలా ఏళ్ళవుతుంది. మీరిట వంట చేస్తున్నారంటే ఏదో విషయం నాకు చెప్పాలనుకుంటున్నారు. ముందు అదేంటో చెప్పండి.
ఇప్పుడు కాదు గాని భోజనం చేసేటప్పుడు మాట్లాడుకుందాంలే. అందుకు ఆమె సరే అంటుంది. కొంత సమయం తర్వాత ఇద్దరూ భోజనానికి కూర్చుంటారు. శారద మళ్ళీ అదే విషయాన్ని అడుగుతుంది. ఏం లేదు, నాకు రమేష్ ఫోన్ చేసి ఆ పూరి గుడిసెలో ఉండలేకపోతున్నాను, అమ్మకి చెప్పి ఏదో రకంగా anamika నొప్పించి బంగ్లాలోకి తీసుకురమ్మని నాతో చెప్తున్నాడు.
నేనేం చేశానండి? నేనేం వెళ్ళమంటే వెళ్ళలేదు కదా. వాళ్ళకి వాళ్ళే ఏదేదో ఊహించుకున్నారు, పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చినా నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు కదా. ఈ విషయాన్ని వెళ్ళి చెప్పండి.
నువ్వెళ్ళి అనామికతో ఒకసారి మాట్లాడొచ్చుగా.
నేనెళ్ళి మాట్లాడడానికి నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. కానీ నన్ను చూస్తేనే తను ఏదేదో అయిపోతుంది. అసలు ఎందుకట్ట ప్రవర్తిస్తుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పాలిగా.
అందుకు ప్రసాదు ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఆమె భోజనం చేసి వెంటనే anamika వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. అదంతా ఇంటి దగ్గర నుంచి ప్రసాద్ చూస్తూనే ఉంటాడు. ఇంతలో anamika అత్తగారి రాకను గమనించి కావాలనే ఎంగిలి నీళ్లను తన మీద పోస్తుంది. అయినా కూడా శారద ఏమీ మాట్లాడకుండా anamika దగ్గరికి వెళ్తుంది.
చూడన్నామిక, నేను నీతో కొంచెంసేపు మాట్లాడదామని వచ్చాను. మీలాంటి డబ్బున్న వాళ్ళు మాలాంటి పేదవాళ్లతో ఏం మాట్లాడతారు చెప్పండి. ఊరికే నువ్వు ఆ మాట ఎందుకు అంటున్నావు? నాకు డబ్బుందంటే నా కోడలకు కూడా డబ్బున్నట్టే కదా. అప్పుడు నువ్వు కూడా డబ్బున్న దానివే అవుతావుగా. ఎప్పటికీ కాలేను. మీ దగ్గర డబ్బుంది కదా అని నా దగ్గర డబ్బేమి లేదు. మీరు గొప్పవాళ్ళు, ఏదన్నా కొనగలరు, ఏమన్నా చేయగలరు. మేం పేదవాళ్ళం, మేమేం చేస్తాం? అసలు ఈ పేద ధనిక భేదం ఎందుకు వచ్చింది? అసలు నేను ఎవరితో ఏం మాట్లాడాను? నా వల్ల ఎవరైనా ఇబ్బందులు పడ్డారా? ముందు ఆ విషయం చెప్పు. మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? మీరు డబ్బులేని వాళ్లతో, పేదవాళ్లతో, బిచ్చగాళ్లతో ఎలా ప్రవర్తిస్తారో నాకు బాగా తెలుసు. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తే చాలా బాగుంటుంది. నేను ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ ఇంటికి మైలు పట్టింది
అని అనటంతో శారద చాలా బాధపడుతుంది.
నేను మీ ఇంట్లో అడుగు పెట్టినందుకు మైలు పట్టిందని అంటున్నావు కదా, చాలా మంచి సత్కారం చేసావమ్మా నాకు
అని శారద బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న ప్రసాదు చాలా బాధపడతాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. జరిగిన విషయం అంతా ప్రసాదు కొడుక్కి చెప్తాడు. అది విన్న రమేష్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వర్షాకాలం కావటంతో విపరీతమైన వర్షాలు మొదలవుతాయి. పెద్ద గాలివాన వస్తుంది. ఆ సమయంలో రమేష్, త్వరగా ఇంటిని వదిలిపెట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా, లేదంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకు anamika ఏ సమాధానం చెప్పకుండా ఉంటుంది. చూస్తూ ఉండగానే పెద్ద గాలివాన. ఆ వానకి ఆ ఇల్లు కొట్టుకుపోతుంది. anamika, మనం ఇలాగే ఉంటే తడిచిపోతూ ఉంటాం అని అంటాడు. ఇంతలో శారద బాధపడుతూ తన భర్తతో ఇలా అంటుంది.
అయ్యో, వాళ్ళిద్దరు అట్ట తడిసిపోతున్నారు. నేను పిలిత్తాలు రారండి, మీరెళ్ళి వాళ్ళని పిలవండి, లోపలికి రమ్మని చెప్పండి.
అప్పుడు ప్రసాద్ వాళ్ళని పిలవటం మొదలు పెడతాడు. అయినా anamika ఏమీ మాట్లాడదు. శారద కూడా వచ్చి వారిని గట్టిగా పిలవటంతో ఇక వాళ్ళిద్దరూ ఇంట్లోకి వస్తారు. శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. చాలా సమయం తర్వాత వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు. ఓ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం anamika ఏడుస్తూ అత్తగారి దగ్గరికి వెళ్తుంది.
అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య. ఇన్ని రోజులు నేను మిమ్మల్ని తప్పుగా భావించాను. మీరేంటో పూర్తిగా నాకు ఈ రోజే తెలిసింది. ఇందాక మావయ్య గారు నా దగ్గరకు వచ్చారు.
అమ్మా anamika, నీతో మాట్లాడడానికి ఇన్ని రోజులు నాకు అవకాశం ఇవ్వలేదు నువ్వు. ఇప్పుడైనా నాతో మాట్లాడమ్మా. అసలు మీ అత్తగారిని నువ్వెందుకు అసహించుకుంటున్నావు? ఎందుకమ్మా ఆ పూరి గుడిసెలో ఉండాలని నిర్ణయించుకున్నావు? నాతో చెప్పమ్మా. మామగారిగా కాదు, ఓ తండ్రిగా అడుగుతున్నాననుకో. నీ గుండెల్లో ఉన్న బాధేంటో నాతో చెప్పు తల్లి
మావయ్య, అత్తగారికి డబ్బు పిచ్చి బాగా ఉంది. పార్వతి అనే ఆమెతో అత్తగారు ఎంత పొగరుగా ప్రవర్తించారో అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాను. అప్పుడు మావయ్య గారు నాకు ఆ పార్వతి గురించి నిజమంతా చెప్పారు. ఆ రోజు మీరు ఆమెతో అలా ప్రవర్తించడంలో ఏమాత్రం తప్పులేదు అత్తయ్య.
అని ఏడుస్తూ ఉంటుంది anamika.
ఏం పర్వాలేదులేమ్మా, ఎప్పటికైనా నేనేంటనేది నీకు అర్థమైంది, అంతే సార్లే.
వాళ్ళిద్దరి మాటలు విన్న రమేష్ అక్కడికి వస్తాడు. అమ్మా, అసలేంటి మీ ఇద్దరి మధ్య గొడవైందా? ఇప్పుడెందుకు ఇలా క్షమాపణ చెప్పుకుంటున్నారు? నాకేం అర్థం కావటం లేదు. అప్పుడు anamika
జరిగింది మావయ్య గారు నాకు చెప్పారు. ఒకరోజు ఏం జరిగిందంటే, నేను గుడికెళ్ళాను. అదే గుడికి ఆ రోజు అత్తగారు కూడా వచ్చారు. అక్కడ పార్వతి అనే ఆవిడ భిక్షాటన చేస్తూ ఉంది. ఆమెను చూసి అత్తగారు ఆమె దగ్గరికి వెళ్లారు. నీకు దేవుడు సరైన శిక్షణ విధించాడు పార్వతి. నువ్వు మమ్మల్ని నాశనం చేయాలని చూసావు, కానీ దేవుడు నువ్వే నాశనం అయిపోయేలాగా చేశాడు. నన్ను క్షమించు శారద. బుద్ధిగడ్డి తిని మీ ఆస్తి కాగితాలు, బంగారం, డబ్బు మొత్తం దొంగిలించేసి వాటన్నిటినీ నా పేరు మీద దొంగ పేర్లతో మార్పించేసుకున్నాను. అట్ట చేసినందుకు ఈరోజు నేనట్టా ఉన్నాను. నా భర్త అవన్నీ తీసుకొని వేరే ఆమెతో వెళ్ళిపోయాడు. నేనేమో రోడ్డును పడిపోయాను. ఆ రోజు జరిగిన దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. నన్ను క్షమించు. నాకేమైనా కాస్త సహాయం చేశారదా? ఛీ, నీలాంటి వాళ్ళని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఒళ్ళు మొత్తం పాములు జలగలు పాకినట్టుగా ఉంది నేను చూస్తుంటే. అసలు ఇంకెప్పుడు నాకు కనిపించబాక పో అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను చివరి మాట మాత్రమే విన్నాను. అత్తగారు ముందు మాట్లాడిన మాటలేమీ వినలేదు. ఇంకప్పుడు ఆమెకి పొగరని చెప్పి నేను అపార్థం చేసుకొని మన ఇంటి నుంచి బయటకు వచ్చేసాను. ఆమెకి బుద్ధి చెప్పాలని కానీ నాకే బుద్ధి వచ్చేలాగా జరిగింది. ఇప్పుడు ఈరోజు మావయ్య వచ్చి నాకు ఆ విషయం మొత్తం చెప్పారు. ఆ రోజు అత్తగారు పార్వతితో అలా మాట్లాడిన తర్వాత రోజు తనకి డబ్బులిచ్చి వ్యాపారం చేసుకోమని చెప్పారని కూడా తెలిసిందండి. ఇంకప్పుడు పార్వతి వ్యాపారం చేస్తూనే చాలా డబ్బు సంపాదించి అత్తగారికి బహుమతిగా మొన్న నగలు కూడా ఇచ్చిందన్న సంగతి తెలుసుకున్నాను.
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది anamika. అది విన్న రమేష్, అసలు ఇది చాలా చిన్న విషయం. ఆ రోజు నువ్వు అమ్మతో మాట్లాడితే సరిపోయేది కదా, ఇంత దూరం వచ్చేది కాదు. ఇలా మనం ఇబ్బంది పడే వాళ్ళము కాదు.
ఏదేమైనా కళ్ళతో చూసినంత నిజం కాదని మళ్ళీ నిరూపణ అయింది. అత్తయ్య, మీ మంచి మనసుకి నేను జోహార్లు చెప్పుకుంటున్నాను అత్తయ్య
అని anamika అంటుంది. ఆ మాటకి అత్తగారు చాలా సంతోషపడతారు. ఇక నిజానిజాలన్నీ తెలిసిపోయాయి కాబట్టి అందరూ అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటారు. anamika అక్కడే ఉంటూ అత్తమామల్ని బాగా చూసుకుంటుంది. అది చూసి భర్త కూడా చాలా సంతోషపడతాడు. అప్పుడే అక్కడికి పార్వతి వస్తుంది. పార్వతి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి బహుమతిగా స్వీట్లు కూడా ఇస్తుంది.
నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు సాగుతుంది. ఇదంతా కేవలం శారదా దయవల్లే. ఒకప్పుడు నేను మిమ్మల్ని మోసం చేశాను, కానీ అది మనసులో పెట్టుకోకుండా నాకు సహాయం చేశారు. ఇక మీదట నేనెప్పుడూ కృతజ్ఞత హీనరాలుగా ఉండను. మీ దయతో నా వ్యాపారం బాగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందుకు శారద తప్పకుండా అంటుంది.
మా అత్తయ్య మీ వెనకాల ఉన్నంతకాలం ఎవరు మిమ్మల్ని ఎవరిని చేయలేరులేండి. మా అత్తయ్య మిమ్మల్ని చేపట్టుకుని ముందుకు తీసుకెళ్తారు. ఆ మాట మాత్రం అక్షరాల నిజమమ్మా.
తర్వాత మరోసారి పార్వతి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తాకోడళ్ళంతా కలిసిపోయి కుటుంబంలో కొత్త ఆనందాలు చిగురిస్తాయి. వాళ్ళు సంతోషంగా వాళ్ళ పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Shankarapalli పట్నంలో శారద కుటుంబం నివసిస్తూ ఉంటుంది. వాళ్ళు నివసిస్తున్న వీధిలో చాలా పేరున్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలా అంటే ఒక పెద్ద ప్రహరీ గోడ, లోపల 4 ఇళ్ళుంటాయి. అందులో శారదా ప్రసాద్ ఒక ఇంట్లో, ముగ్గురు కోడళ్ళు కొడుకులు 3 ఇళ్లల్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళ ఇల్లు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరి కుంపటి వాళ్ళదైనప్పటికీ ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటూ, ఎవరి ఇంట్లో ఏది తయారు చేసినా ఒకరికి ఒకరు పంచుకుంటూ సంతోషంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ముగ్గురు కూడా బట్టలు ఉతకటం కోసం అలా నది దగ్గరకు వెళ్తారు. నదిలో ఒక స్వామీజీ ఉంటాడు. స్వామీజీని చూసి వాళ్ళు ఆయన స్నానం చేస్తున్నాడులే అని అనుకుంటారు. చాలా సమయం తర్వాత అతను వాళ్ళని పిలుస్తారు.
చెప్పండి స్వామి, మమ్మల్ని పిలిచారు కదా.
చూడండమ్మా, నేను బట్టలక్కడ పెడితే ఒక కుక్క వాటిని తీసుకుని వెళ్ళింది. అది నా బట్టలు ఎక్కడ పడేసిందో తెలియదు. కొంచెం మీరు వెతికి పెడతారా? వాళ్ళు సరే అని చెప్పి చుట్టుపక్కల వెతకటం మొదలు పెడతారు. కాని చుట్టుపక్కల ఎక్కడా కూడా బట్టలు కనిపించకపోవటంతో మళ్ళీ తిరిగి స్వామీజీ దగ్గరకు వస్తారు.
స్వామి, చుట్టుపక్కల మొత్తం వెతికాము, కానీ ఎక్కడా బట్టలు కనిపించలేదు. మా దగ్గర బట్టలున్నాయి స్వామి, కానీ అవన్నీ కూడా ఆడవాళ్ల బట్టలే ఉన్నాయి. అవన్నీ పట్టు చీరలు. కేవలం సబ్బు సర్పు లేకుండా నీటితో శుభ్రం చేసుకుందామని ఇక్కడికి తీసుకొచ్చాం. మీకు అభ్యంతరం లేకపోతే పట్టుచీరని లుంగి ఆకారంలో చుట్టుకొని బయటికి రాగలరా?
నా తల్లి, నాకీ సాయం చేయండి అని అంటారు. ఇక వెంటనే అంజలి తన పట్టుచీరని తీసుకొచ్చి ఆయనకు అందేలాగా విసురుతుంది. కానీ అది గాలికి పక్కకు వెళ్ళిపోయి నీటిలో కొట్టుకుపోతుంది. అయ్యయ్యో, అది నీటిలో కొట్టుకుపోతుంది తల్లి
పోనీలేండి స్వామి, నా దగ్గర ఇంకొకటి ఉందిలేండి, అది తీసుకోండి
అంటూ anamika దగ్గరున్న చీరని విసిరేస్తుంది. అది కూడా గాలికి ఎగిసిపడి నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అయ్యో, అవి చాలా విలువైన పట్టుచీరల్లాగా ఉన్నాయి. అవి వెళ్ళిపోతున్నాయి తల్లి. మీకు కొంచెం కూడా బాధలేదా?
పట్టు చీరలో కొట్టుకుపోతున్నందుకు మాకు బాధగా లేదు స్వామి. మిమ్మల్ని ఎలా బయటకు తీసుకురావాలన్నది మా ప్రయత్నం. ఇక చివరిగా ఉంది మా దగ్గర ఒకటే. నేను మీ దగ్గరకు వచ్చి దీన్ని అందిస్తాను.
వద్దు తల్లి, దాన్నిలా విసిరే
కాదు స్వామి, అలా ఇది కూడా గాలికి వెళ్ళిపోతే ఇక మా దగ్గర ఏముండవు. మళ్ళీ మేము ఇంటికెళ్ళి మీకోసం బట్టలు తీసుకుని రావాలి. అప్పటి వరకు నీటిలో మీరలా ఉండడం మంచిది కాదు. ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
అని అవని అంటుంది. అయినప్పటికీ స్వామీజీ వద్దు అనే సమాధానం చెప్తాడు.
మీరు మాకు తండ్రి లాంటివారు. ఇందులో తప్పుగా భావించడానికి ఏమీ లేదు స్వామి. నేను మీ దగ్గరకు వచ్చిస్తాను
అంటూ నీటిలోకి దిగి స్వామీజీకి పట్టుచీర ఇచ్చి తను తిరిగొస్తుంది. స్వామీజీ ఆ పట్టుచీరని లుంగీలాగా చుట్టుకుని బయటకొస్తారు. మీ మంచి మనస్సుని పరీక్షించటం కోసమే నేనలా చేశాను. మీరు ముగ్గురూ కలిసుండి నలుగురికి ఖచ్చితంగా సహాయం చేసే రోజు త్వరలోనే వస్తుంది. ఆ రోజు మీరు కోరుకున్న విధంగా జరుగుతుంది. ప్రమాదం వచ్చినప్పుడు ముగ్గురు మీ చేతుల్ని ముందుకు చాపి ఆ ప్రమాదాన్ని జయించవచ్చు అనే వరాన్నిచ్చి వెళ్తాడు. ఆ వరం ఏంటి అనేది కూడా వాళ్ళకసలు అర్థమే కాదు. ఇక వాళ్ళక్కడి నుంచి ఇంటికి తిరిగి వెళ్తారు. వాళ్ళు ముగ్గురు పనిచేసుకుంటూ ఉంటారు. కానీ స్వామీజీ ఇచ్చిన వరం గురించి ఆలోచిస్తూ ఉంటారు
అవని, స్వామీజీ ఇచ్చిన వరం ఏంటి అనేది నాకు అర్థం అవట్లేదే. ప్రమాదం వచ్చినప్పుడు మన ముగ్గురము నలుగురికి ఎలా ఉపయోగపడతాం? అసలు నాకైతే అర్థం అవట్లేదు. నాకు కూడా ఏం అర్థం కాలేదక్క. నేను కూడా ఆయన చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాను
అని వాళ్ళిద్దరూ చెప్పుకుంటూ అంజలికి ఏమైనా అర్థమైందేమో, అందుకే తనేమీ మాట్లాడకుండా ఉందనుకుంటా అంటారు.
ఏంటక్క మీరు మాట్లాడేది? ఏదన్నా అర్థమైతే నేను మీకులాగా అర్థమైందని చెప్తాను కదా. నాకేది అర్థం కాకే నేను దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను
అని వాళ్ళు మాటలు చెప్పుకుంటూ ఉండగా అత్తగారు శారద అప్పుడే అక్కడికి వస్తుంది.
ఏంటమ్మాయిలు, ఈరోజు ముగ్గురు కలిసి వంట చేస్తున్నారంటే ఇంట్లో అందరం కలిసి భోజనం చేయాలని అర్థం, అంతేగా?
కాదే, మన ఇంటికి సత్యానంద స్వామీజీ వాళ్ళు వస్తున్నారు. అందుకే వీళ్ళు స్వామీజీ కోసం భోజనం ఏర్పాటు చేస్తున్నట్టున్నారు.
అది విన్న వాళ్ళు ముగ్గురు ఆశ్చర్యపోతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
అబ్బా, మీరు ఒకరు మొహం ఒకరు చూసుకుని సాలు గాని తొందరగా పనులు కానివ్వండి, స్వామీజీ వచ్చేతారేమో
అని అంటూ శారదా ప్రసాద్ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తోటికోడలు ముగ్గురు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తగారు చెప్పింది కూడా నిజమే కదా. ఎప్పుడు చూసినా ఎవరింట్లో వాళ్ళు వంట చేసుకునేవాళ్ళం, కానీ మనకే మనకి తెలియకుండా ఒక వంటగదిలోకి వచ్చి అసలు వంట ఎందుకు చేస్తున్నట్టు? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. పైగా ఇప్పుడు మామయ్య వచ్చి స్వామీజీ వస్తున్నాడని చెప్తున్నారు. కొంపతీసి మనకి పొద్దున వరమిచ్చిన స్వామీజీనా ఏంటి
అని వాళ్ళు ఆశ్చర్యంగా వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ముగ్గురు వంట తయారు చేస్తారు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఉదయం వారికి వరమిచ్చిన స్వామీజీనే అక్కడికి వస్తారు. ఆయన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళు ముగ్గురు కూడా అతన్ని ఆహ్వానించి భోజనం వడ్డిస్తారు. స్వామీజీ తృప్తిగా భోజనం చేసి, మీరు చేసిన మేలుతో మీకు సహాయం అందుతుంది, పెను ప్రమాదం నుంచి అందరూ బయటపడతారు అని వారిని దీవించి వెళ్ళిపోతారు. ముగ్గురు తోటికోడళ్ళు కూడా ఈ స్వామీజీ మనకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, కానీ అదేంటో చెప్పటం లేదు. సరాసరి ఆయన్నే అడుగుదామంటే చెప్పేదైతే మనకే చెప్తారు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు. ఏంటి ముగ్గురు తోటికోడళ్ళు గుసగుసలాడుకుంటున్నారు, ఏం జరిగిందేంటి? అప్పుడు వాళ్ళు ఏమీ లేదు అంటారు. ఇక అవని అంజలి వెళ్తున్నాం బావగారు అంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఇళ్లల్లోకి వెళ్లే సమయానికి వాళ్ళ భర్తలు కూడా ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎవరి భర్తలకు వాళ్ళు ఉదయం జరిగిన విషయం చెప్తారు. అది విన్నవాళ్ళు, ఏమో స్వామీజీ మీకిచ్చిన వరం గొప్పవరం అయితే మంచిదే కదా, మంచి జరగాలనే కదా మనం ఎప్పుడూ కోరుకుంటాం అని అంటారు. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఈదురుగాలులతో కూడిన విపరీతమైన పెద్ద పెద్ద వర్షాలు మొదలవుతాయి. ఎక్కడ చెట్లు అక్కడ నేల కూలిపోతాయి. భీభత్సమైన వరద ఏర్పడుతుంది. నీళ్లు ఇంట్లోకొచ్చేస్తాయి. చాలామంది ప్రజలు వరదల్లో కొట్టుకుపోతూ ఉంటారు. ఆ సమయంలో తోటికోడలు ముగ్గురు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అయ్యయ్యో, విపరీతమైన గాలి వాన వరదలు వచ్చేసాయి. చాలామంది కాపాడండి కాపాడండి అంటూ కేకలు వేస్తున్నారు. మనమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. భగవంతుడా, మేం కూడా ఈ వరదలో కొట్టుకుపోతామనుకుంటా. నువ్వు మాకు ఏదో ఒక రకంగా సహాయం చెయ్యి
అంటూ వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ భర్తలు, జాగ్రత్తగా ఉండండి, మనందరం కలిసికట్టుగా ఉండాలి. అవును, ఇప్పటికే చాలా ప్రమాదం జరిగింది. చుట్టుపక్కల ఇల్లు కూడా కూలిపోయాయి. ప్రస్తుతానికి మనం కొంతవరకు సురక్షితంగానే ఉన్నాం. ఇంతటితో వర్షం ఆగిపోతే మనం ప్రమాదం నుంచి బయటపడ్డట్టే. అవును, అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరం ఒకే చోట ఉందాం అంటూ ప్రసాద్ కూడా చెప్తూ ఉంటాడు.
అప్పుడు అంజలికి స్వామీజీ ఇచ్చిన వరం గుర్తొస్తుంది.
అక్క, మనం ముగ్గురం కలిసుంటే స్వామీజీ ప్రమాదం నుంచి ఎంతోమందిని కాపాడొచ్చు అన్నాడు కదా. మనం మన చేతులు చాపుదాము, వర్షం ఆగిపోవాలని కోరుకుందాం
అని అనుకొని ఆ ముగ్గురు చేతులు చాపి వర్షం ఆగిపోవాలి అని కోరుకుంటారు. కానీ అది అస్సలు జరగదు. 2-3 సార్లు ప్రయత్నిస్తారు, అయినా జరగదు.
స్వామీజీ ఇచ్చిన వరం పనిచేయట్లేదు. అసలు ఆయన స్వామీజీ అయినా కేవలం మనల్ని వెర్రోళం చేయడానికి అలా చెప్పాడా? అలా అనబాకండే, ఆయన చిన్నప్పుడు నా కళ్ళ ముందు ఎన్నో అద్భుతాలు చేశాడు. అట ఎప్పుడు అనుకోబాకండి. ఆయన స్వామీజీ మీకు ఇచ్చిన వరం ఏంటో నాకు చెప్పండి.
అప్పుడు వాళ్ళు జరిగిన విషయం అంతా అత్తగారికి వివరిస్తారు. అది విన్న శారద,
మీరు కోరుకుంటుందే ప్రకృతికి విరుద్ధమైంది కోరిక. స్వామీజీ స్పష్టంగా చెప్పాడు, ఆపద కాలంలో మీరు ఒకరికొకరు సహాయకులుగా మారతారు అని. అంతేగాని సృష్టికి విరుద్ధంగా వెళ్తారని కాదుగా.
వాళ్ళు ఆశ్చర్యంగా అర్థం కాలేదు అత్తగారు అని అడుగుతారు. అప్పుడు ప్రసాదు, ఏమ్మా ఇందులో అర్థం కాపోవటానికి ఏముంది? విషయం ఏంటంటే ఇప్పుడు జరగాల్సింది ఖచ్చితంగా జరిగి తీరాలి, అది ఆగటానికేమీ లేదు. కానీ దీన్నించి ఎలా బయటపడాలనేది ఆలోచించండి. అప్పుడు వాళ్ళు ముగ్గురు ఒకేసారిగా, మాకొక మాయా పడవ కావాలి, అందులో ఎంతమంది కూర్చున్నా అది పెరుగుతూనే ఉండాలి, ఎంత పెద్ద నీటి ప్రవాహంలోనూ అది మునిగిపోకూడదు అని గట్టిగా కోరుకుంటారు. అప్పుడక్కడ ఒక పెద్ద పడవ ప్రత్యక్షమవుతుంది. అది చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు
రండి, అందరూ దీనిలో కూర్చోండి, మనం సురక్షితంగా ఉంటాం
అని అంటుంది anamika. ఇక అందరూ అందులో కూర్చుంటారు. ఆ పడవ ముందుకు సాగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు అక్కడున్న వాళ్ళతో
రండి, ఈ పడవలోకి వచ్చేయండి, త్వరగా ఈ పడవలోకి రండి
అంటూ కోడళ్ళు కేకలు వేస్తూ ఉంటారు. అక్కడ సహాయం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరూ కూడా అందులో వచ్చి కూర్చుంటారు. వాళ్ళలా వస్తూ ఉండగా ఆ పడవ పరిమాణం పెరుగుతూనే ఉంటుంది. అలా వాళ్ళు ఆ మాయా పడవ సహాయంతో చాలామంది ప్రాణాలనే కాపాడుతారు. పడవ 2 రోజుల పాటు ప్రయాణం చేసి ఒక చోట ఆగుతుంది. అక్కడ వర్షం, వరద అలాంటివి ఏమీ ఉండవు. అక్కడ ఒక పెద్ద గ్రామం కనబడుతుంది. అందరూ కూడా ఆ పడవ దిగి anamika వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. anamika కుటుంబం కూడా పడవ దిగుతుంది. వాళ్ళు అలా పడవ దిగిన వెంటనే పడవ అక్కడి నుంచి మాయమైపోతుంది.
చూశారు కదా స్వామీజీ ఇచ్చిన వరం మీకు ఎట్ట ఉపయోగపడిందో. మీరు ముగ్గురు కలిసి ఎంతమంది ప్రాణాలు కాపాడారో. ఈ పడవ ఇక్కడికొచ్చి ఆగిందంటే ఇక్కడ సురక్షితంగా మనందరం ఉండగలము అని అర్థం.
ఈ కొత్త ఊరిలో మన కొత్త జీవితాన్ని మొదలు పెడదాం అని ప్రసాద్ అంటాడు. ఇక వాళ్ళు సరే అని ముందుకు సాగుతారు. ఇక అందరూ కలిసి ఆ గ్రామంలో ఇల్లు ఏర్పాటు చేసుకుని నివసించటానికి తగిన ఏర్పాట్లు పూర్తి చేసుకుంటారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న స్వామీజీ నవ్వుతూ అక్కడి నుంచి మాయమైపోతారు. ఇక అక్కడికి సురక్షితంగా చేరుకున్న వాళ్ళంతా సొంతంగా ఇల్లు ఏర్పాటు చేసుకుని కొత్త జీవితాన్ని మొదలు పెడతారు.
Anamika వాళ్ళందరికీ అదొక కలలాగా అనిపిస్తుంది. ఏదైనా సరే స్వామీజీ ఇచ్చిన గొప్ప వరంతో వాళ్ళు ఆ ప్రమాదం నుంచి ప్రజల్ని కాపాడగలిగారు. అంతేకాదు, ఇక మీదట ఏ ప్రమాదం నుంచైనా ప్రజల్ని కాపాడగలము అనే గట్టి నమ్మకం వాళ్ళకి ఏర్పడుతుంది. అలా వాళ్ళు చాలా ధైర్యంగా సంతోషంగా కలిసిమెలిసి ఉంటూ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.